సత్సంగం అంటే సత్యంతో సాంగత్యం, అంటే శాశ్వతంగా ఉండేదేదో దానితో కలిసి ఉండడం. అంటే చిత్రపటంలో చూపించిన ABC D నుంచి విడిపడి G ద్వారా హెచ్లో స్థిరపడి శాశ్వతమైన విశ్వశక్తితో అంటే పరమాత్మతో సాంగత్యం చేయడం. దానితో ఎందుకు కలిసి ఉండడం అంటే స్థితప్రజ్ఞ మరియు శాశ్వతమైన శాంతి ఆనందాలు దొరుకుతాయి కాబట్టి. చిత్రపటంలో చూపించిన డి అశాశ్వతం లేదా అసత్యం. ఎందుకంటే ABC దాంతో ఉంటే పొందే గెలుపు మరియు ఓటమి అనుభవాలు ప్రాబబిలిటీ థియరీ ప్రకారంగా 50-50 ఉంటాయి అని ఇదివరకు చేసిన వీడియోల ద్వారా తెలుసుకున్నాం. ఆ 50% వల్ల వచ్చే గెలుపులు మరియు వాటి వల్ల వచ్చే శాంతి ఆనందాలు కూడా అశాశ్వతం. డి అశాశ్వతం అంటే అందులోని ఆలోచనలు మరియు కోరికలు ఎప్పటికప్పుడు బాహ్య పరిస్థితులతో అనుభవాలతో మారుతూ ఉంటాయి. వాడకపోతే మాడిపోతాయి. బాహ్య పదార్థాలు తాత్కాలికం మరియు వాటిని పొందే అవయవాలు క్షీణిస్తూ ఉంటాయి అని కూడా ఇదివరకు చేసిన వీడియోల ద్వారా తెలుసుకున్నాం. కానీ హెచ్ అంటే హృదయం శాశ్వతం. అంటే అది ఆత్మ శరీరంలో ఉన్నంత వరకు హృదయ స్థానం ఆ శరీరంలోనే ఉంటుంది కాబట్టి హృదయానుభవం లేదా ఆత్మానుభవం శాశ్వతం. హృదయంతో స్థిరంగా ఉన్న ఆత్మ శరీరంలోనే ఉంటూ కూడా పరమాత్మగా అంటే సత్యంగా మిగిలిపోతుంది. కాబట్టి అలా ధ్యాన ఫలితం పొందిన అంటే స్థితప్రజ్ఞ పొందిన యోగులతో ఉండడం కూడా సత్సంగమే అవుతుంది. ధ్యానం చేసి యోగులుగా మారినటువంటి వాళ్ళ సమక్షంలో ఉండడం వల్ల ధ్యానం యొక్క 4 దశలలోని మొదటి 2 ధ్యాన దశలు పూర్తి అవుతాయి. ఆ 2 దశలే ధ్యాన సాధనలోని శూద్ర మరియు వైశ్య దశలు, అంటే అబ్జర్వేషన్ స్టేజ్ మరియు అక్విజిషన్ స్టేజ్. అంటే ఆసక్తిగా యోగి గుణాలను అంటే ప్రవర్తనను గమనించడం మరియు వాటిని తెచ్చుకోవడం. యోగుల సమక్షంలో ఉంటూ వారిని ఈ ప్రతి క్షణం గమనించడం వల్ల, తీక్షణంగా గమనించడం వల్ల వారి అలవాట్ల మీద ప్రవర్తన మీద ఇష్టం ఏర్పడుతుంది. ఇష్టమైన వాటిని తెచ్చుకుంటాం కదా, అలా వాటిని కూడబెట్టేందుకు చేసే ప్రయత్నమే వైశ్య దశ. మిగతా 2 దశలు క్షత్రియ మరియు బ్రాహ్మణ దశలు. ఆ 2 దశలలో శ్వాస మీద ధ్యాస పద్ధతిలో లేదా స్పర్శ మీద ధ్యాస పద్ధతిలో ధ్యానం చేయాలి.
కదులుతున్న భూమి, చంద్రుడు, సూర్యుడు అన్నీ శక్తి మరియు పదార్థంతో కూడి ఉన్నవే. అలాగే జీవులన్నీ కూడా శక్తి మరియు పదార్థాలతో కూడి ఉండి కదులుతున్నవే. మరి వీటి మధ్య తేడా ఏమిటి అంటే, కదులుతున్న సూర్యుడు, భూమి, చంద్రుడు లాంటివి శక్తి మరియు పదార్థం కలిసి ఉన్నవే అయినా అవి ప్రాథమిక మనసు లేనివి. అందుకే అవి నిర్లిప్త జడస్వరూపాలు. అవన్నీ శక్తికి మనసు లేని జన్మలు. కానీ జీవులన్నీ కూడా శక్తి పదార్థంతో పాటుగా ప్రాథమిక మనసు కూడా కలిగి ఉన్నవే. వీటిలో జీవక్రియలు అన్నీ జరుగుతాయి, భావాలు, భావోద్వేగాలు ఉంటాయి. ఇవి శక్తికి ప్రాథమిక మనసు ఉన్న జన్మలు. ప్రాథమిక మనసు లేదా సిస్టమ్ సాఫ్ట్వేర్ అనేది తరతరాలుగా రాయబడుతూ, మార్చబడుతూ, తర్వాతి తరం వాళ్ళకి ఇవ్వబడుతూ వస్తుంది. కానీ తనకు వచ్చిన ప్రాథమిక మనసు లేదా సిస్టమ్ సాఫ్ట్వేర్ ఆధారంగా ప్రపంచానుభవాలు పొందుతూ ఎవరికి వారే రాసుకునేది ద్వితీయ మనసు లేదా యూజర్ సాఫ్ట్వేర్. ఏబీసీ ద్వితీయ మనసు ఆధీనంలోకి రావడం ఎలా జరుగుతుంది అంటే, ఏబీసీ చేసే 7 పనుల్లో ఒకటైన ప్రపంచ అనుభవానికి లేదా ఆలోచనకు అలవాటు పడడం వల్ల. ఒకే ప్రాపంచిక అనుభవంను పదే పదే పొందడం వలన ఆత్మ ఆ అనుభవానికి అలవాటు పడిపోయి అది వ్యసనంగా మారిపోతుంది. అలాంటి ఎన్నో అనుభవాలతో బలపడిన ఎన్నో కోరికలు ద్వితీయ మనసులో ఏర్పడతాయి. అందువల్ల ఆత్మ ద్వితీయ మనసు ఆధీనంలోకి వచ్చేస్తుంది. ద్వితీయ మనసును విడిచిపెట్టిన మనిషి దేవుడు అనబడతాడు. అంటే శుద్ధ శక్తి స్వరూపంగా మిగిలిపోతాడు.
ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.